మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ. ఈ నెల నాకు ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎలా ఉంటుంది, భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది, ఇవన్నీ ఒక మిలీనియం క్వశ్చన్స్. రకరకాలైన ఛానల్స్, రకరకాలైనటువంటి మాటలు అన్నీ వింటూ ఉంటే దేన్ని నేను వినాలి, ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్లోని అందరూ చూస్తుంటారు. గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. జాతకాన్ని ఒక అడిషనల్గా నిత్య జీవితంలో ఒక పార్ట్గా పెట్టుకోండి, కానీ జాతకమే జీవితం కాదు. ముందుగా మనం గోచార గ్రహస్థితి ప్రకారంగా ఫస్ట్ది మేషరాశి వారు. ఈ మేషరాశి నవంబర్లో ఎలా ఉంటుందంటే గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్యుడు ఎనిమిది తొమ్మిదవ ఇంట్లో, చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి మారుస్తూ, కుజుడు నాలుగవ ఇంట్లో, బుధుడు ఎనిమిదవ ఇంట్లో, బృహస్పతి రెండవ ఇంట్లో, శుక్రుడు ఆరో ఇంట్లోనూ మరి ఏడవ ఇంట్లోనూ వస్తున్నారు. శని పదకొండో ఇంట్లోనూ, రాహు పన్నెండో ఇంట్లో, కేతు ఆరో ఇంట్లో ఉండబోతున్నారు. మరి ఈ నెల మనకు ఎలా ఉంటుంది ఫలితాలన్నీ కూడా చూస్తే గురు భగవాను యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. కానీ సూర్యుడు అంగారకుడు కాస్త ఒత్తిడిని తీసుకొస్తున్నారు, కాస్త సవా సవాళ్ళు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఉద్యోగస్తుల్లో శనిగ్రహం లాభస్థానంలో ఉండడం వలన పదోన్నతి, బదిలీలు, అదనపు బాధ్యతలు పెరిగే అవకాశాలు బాగున్నాయి. కొత్త మార్పులు లేదా విభాగపరమైనటువంటి మార్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉన్నతాధికారుల దృష్టిలో మీకు పనితీరు మెరుగ్గా కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకి ప్రతిష్ట పెరుగుతుంది. గొప్ప విషయాలు బయటపడకుండా జాగ్రత్త పడాలి. అసాంఘికమైనటువంటి కార్యక్రమాల్లో పడకూడదు, దానివల్ల ఉద్యోగం పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా వ్యాపార పరంగా తీసుకుంటే ప్లానింగ్స్ అద్భుతంగా ఉంటుంది. వాణిజ్య చర్చలు, ఒప్పందాలు విజయం అవుతాయి. Expansion of your business, this the right time అని చెప్పచ్చు. కొత్త మార్కెట్లు దొరుకుతాయి. ద్రవ్య ప్రవాహం అనుకూలంగా ఉంటుంది. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు ఉన్నవారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి మేషరాశి వారికి.
భాగస్వామి వ్యాపారం, పార్ట్నర్షిప్ కూడా అనుకూలం వస్తుందని కూడా చెప్పచ్చు. ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా తీసుకుంటే శత్రుజయం, ప్రతిభ ప్రదర్శన అవుతుంది. మీ సుపీరియర్స్ మీ పనిని ప్రశంసించే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశాలు బాగున్నాయి. సర్వీస్ సెక్టార్లో ఉన్న మహిళలకు ప్రత్యేక గుర్తింపు వస్తుంది. విదేశాల్లో ఉద్యోగం ఉండి పోయి ఉండి పోయి వచ్చి పోతున్నాయి చూసారా, వాళ్ళందరికీ కూడా ఒక స్థిరమైనటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇండస్ట్రీస్ వీళ్ళకందరికీ కూడా ఎక్స్పాన్షన్ ఆఫ్ your industry లేదా ఇండస్ట్రియల్ టూర్ వెళ్ళడము, మిషనరీస్ ఏమైనా ఏమైనా రిపేర్లు ఏమైనా ఉంటే అవన్నీ చేయడము, అవన్నీ కూడా పోటీతత్వం పెరుగుతుంది. ఫ్యాక్టరీ ప్రొడక్షన్స్ లేదా టెక్నికల్ రంగంలో ఉన్న వారికి ఆర్డర్లు మెరుగు అవుతాయని కూడా చెప్పచ్చు. యంత్రంలో చిన్న చిన్న లోటుపాట్లు తప్పదు. విదేశీయ సంబంధాలు, ఎగుమతి దిగుమతుల్లో కూడా అకస్మాత్తుగా వచ్చే ఆహ్వానాలు, ప్రాజెక్టులు రూపుదిద్దుకుంటారు. విదేశీ విద్య, రీసెర్చ్ ఫీల్డ్ ఉన్న వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండొచ్చు అంటారు. రాజకీయ నాయకులకి మేషరాశి వారికి మద్దతు బాగా పెరుగుతుంది. ప్రజా మద్దతు, గౌరవం పెరుగుతుంది, ప్రతిష్ట పెరుగుతుంది, మీ మాటకు బలం పెరుగుతుంది. కొత్త కమిటీలు, స్థానాలన్నీ ఏర్పరుస్తారు. కొత్త పదవులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా విద్యార్థులకు ఎలా ఉంటే పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు, ధైర్యం పెరుగుతుంది, జ్ఞాన విస్తృత పెరుగుతారు. క్రీడాకారులకి మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో పోటీలో విజయం సాధించే అవకాశాలు బాగున్నాయి. మహిళలకి, కుటుంబ సభ్యులకి మధ్యలో ఎలా ఉంటుందంటే గృహ వ్యవహారంలో చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు. కొంచెం ఆభరణాలు, వాహనాలు కొనేటప్పుడు దాని యొక్క అన్ని ప్యూరిటీ చూసి కొనడం మంచిది. రైతులకి ఇది ఒక మంచి కాలఘట్టం అని కూడా చెప్పొచ్చు. మంచి ఫలితాలను కూడా పొందొచ్చు. ఉత్పత్తులు, పశు సంరక్షణ మీకు చాలా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమం నుంచి కొంచెం మెరుగుదలకు వస్తున్నారు. షేర్ మార్కెట్ సాహసోపేతంగా పెట్టుబడి పెట్టచ్చు. గృహాలు కొనుగోలు, విక్రయం, ఈ పెట్టుబడి కూడా బాగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి. ఆరోగ్యం కాస్త మానసిక అలసట, జీర్ణ సమస్యలు ఇవన్నీ వచ్చే అవకాశాన్ని, నిద్రలేనితనం కూడా ఉంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిదని కూడా చెప్పచ్చు. అదృష్టం కలిగించే రంగు ఎరుపు, సంఖ్య తొమ్మిది, తూర్పు దిక్కు చాలా కలిసి వస్తుంది మీకు. ఈ మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణ చేయడం మంచిది. ఎరుపు పుష్పంతో దీపారాధన చేయడము, ఎరుపు దీపంతో దీపారాధన చేసి ఎరుపు పుష్పంతో అర్చన చేయండి. హనుమాన్ చాలీసా పఠనం మీకు ధైర్యాన్ని కూడా పెరుగుతుంది. పేదవారికి భోజనాలు, పండ్లు అవన్నీ కూడా పంచండి. ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మా యొక్క నంబర్కి వాట్సాప్ పెట్టండి. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ time of birth, place of birth అవన్నీ కూడా పెట్టండి. ఈ నెల మీకు చంద్రాష్టమం ఎప్పుడు ఉంది అని అంటే ఇరవయో తారీఖున పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలు ఉదయం నుండి ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి రెండున్నర రోజులు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఇష్టదైవం కులదైవాన్ని ప్రార్థన చేయండి. కరుంగాలి మాల, ఈ కరుంగాలి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం, అసలు ఇది నిజమా అని అంటే అవునండి, చాలా అతి శక్తివంతమైనటువంటి యొక్క మాల కరుంగాళి కట్టే అంటారు. ఇది వెస్టర్న్ ఘాట్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది. తొంభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఒక చెట్టు అది పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత కరుంగాళిగా మారుతుంది. ఈ కరుంగాళి వృక్షం తమిళనాడు, కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి యొక్క మాల మీరు కావాలంటే గమనించి చూడండి. పూర్వీక రాజ పరంపర కోటల్లో ఆ దాళమందిరాలు, పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరుంగాళి కర్రతో తయారు చేస్తారు. ఎందుకంటే లైఫ్ ఎక్కువ, దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని. మరి ఇది ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం, ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది, ఆరోగ్యం బాగుపడుతుందండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇది దీనివల్ల ఉపయోగం. ఏమండి, ఏవో దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులైపోతారు, ఐశ్వర్యవంతులు అయిపోతారని ఒక చిన్న అపోహ ఉంది. అలాంటి అపోహలకంతా వెళ్ళకండి. ఆరోగ్యం బాగుందా, ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. నెగిటివ్స్ పోయిందా, ఐశ్వర్యం వచ్చేసింది కదా. అలాంటివి చేయండి, తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది. ఈ సైజ్ వైజ్గా ఉంటుంది. మన దగ్గర సిక్స్ ఎంఎం అని, ఎయిట్ ఎంఎం అని, టెన్ ఎంఎం అని ఉంటుంది. కావాల్సిన వారు దాన్ని సంప్రదించండి. మరి ఈ మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి, కొన్ని పాటించక తప్పదు. మధుమాంసాలకి దూరంగా ఉండండి. ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి. మరణాల దగ్గరికి, చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి. అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది. ఈ యొక్క కరుంగాళి మాల. మరి ఈ కరుంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు. ఇంకా కొంతమంది గొప్ప వాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు. దౌర్భాగ్యం, అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? గుర్తుపెట్టుకోండి, మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది. ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం, ఎక్కడెక్కడ మనం పూజ చేసాం, చండీ హోమం ఎలా చేసాం, సుదర్శన హోమం చేసాం, మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం. మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి, ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి, ఆ కార్డులోనే ఉంటుంది ఒక నంబర్, ఆ నంబర్ కాల్ చేసి ఏమండి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా, ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు, అవునండి మేము వీళ్ళ కోసం చేసామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు. మన సంస్థ పేరు పూజా ద్రవ్యం ఎయిటీన్, ఎవరు అడిగినా చెప్పేస్తారు. ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడి తీసుకోండి. ఏం చేస్తారు, ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి. ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తాం, మంత్రాన్ని కూడా జపం చేయండి. ఒక ఫోన్ అంటే దానికి ఎలా చార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం, ఆ మంత్రంతో జపం చేయండి. ఈ యొక్క మాల మీకు కావాలి కదా, కావాలనుకున్నారు మా కింద నంబర్ చూసారా, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి నాకు మాల కావాలని. మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు. మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా. మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురుని సంప్రదించి తెలుసుకోండి, లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా, కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి. అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము.